ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది తప్ప అంబేద్కర్ గారి రాజ్యాంగం అమలు కాని పరిస్థితి ప్రతి సందర్భంలో కూడా చూస్తూ ఉన్నాము. ఎంత దారుణంగా అంటే ప్రతిపక్ష నాయకుల మీద అక్రమ కేసులు పెట్టడం, పోలీసుల మీద కూడా అక్రమ కేసులు పెట్టడం, అలాగే అందరినీ కూడా ప్రజల్ని వేధించడం, వీటి మీద పోలీసులను ఉపయోగిస్తున్నారు తప్ప ప్రజల రక్షణ కోసం ఏమాత్రం ఉపయోగించని పరిస్థితి అనేది క్లియర్గా ఈ నివేదిక ద్వారా ప్రస్ట్ ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా స్పష్టంగా అర్థమైంది. ఈ నివేదికలో తీసుకుంటే ఐసిటి అప్లికేషన్స్ అంటే సాంకేతిక సమాచార సాంకేతిక రంగంలో తీసుకుంటే ఇరవై ఐదు పాయింట్లు ఇచ్చింది కేంద్రం. అందులో మన రాష్ట్రం సాధించిన పాయింట్స్ ఎన్నో తెలుసా? జీరో. అలాగే ఇంటిగ్రేషన్లో సమన్వయంలో దానికి పది పాయింట్లకి మార్క్స్ వేస్తే అందులో మన రాష్ట్రం జీరో. అలాగే ఆపరేషన్ ఎఫిషియన్సీలో అంటే నిర్వహణ సామర్థ్యంలో ఈ పోలీస్ వ్యవస్థ తీసుకుంటే ఏడు పాయింట్ తొమ్మిది మూడు పాయింట్స్ వచ్చాయి నలభై ఐదు పాయింట్స్కి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అలాగే అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్లో పాలనా సంస్కరణలు ఇరవై పాయింట్స్కి ఎనిమిది పాయింట్ ఏడు ఏడు పాయింట్స్ వచ్చాయి. అంటే టోటల్గా తీసుకుంటే వంద పాయింట్స్కి పదహారు పాయింట్ ఏడు సున్నా పాయింట్లు మాత్రమే తెచ్చుకున్న దారుణమైన దిగజారిపోయిన పరిస్థితులు ఈ రోజు పోలీస్ వ్యవస్థ ఉందంటే నిజంగా ఈ కూటమిలో నాయకులందరూ సిగ్గుతో తలదించుకోవాలి. జగనన్న పాలనలో తీసుకుంటే పోలీసులు గర్వంగా తలెత్తుకుని తిరిగేట్టుగా జగనన్న పరిపాలించారు. ఎందుకంటే ఒకే ఏడాది ఎనభై ఐదు అవార్డ్స్ తెచ్చుకొని దేశంలోనే టాప్ ప్లేస్ లో మన ఆంధ్రప్రదేశ్లోని పోలీస్ వ్యవస్థ జగనన్న పాలనలో ఉంటే, ఈ రోజు కేంద్ర హోంశాఖ నివేదికలో ముప్పై ఆరవ స్థానం, చివరి స్థానం తెచ్చుకుంది. అంటే చిన్న చిన్న రాష్ట్రాలు కేంద్ర పాలిత ప్రాంతాల కంటే వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి తెచ్చుకుందంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు.